నమస్తే, శ్రీకృష్ణాయ నమః. అయితే మనకి ఖగోళంలో చాలా చాలా వింతలు జరుగుతూ ఉంటాయి, చాలా చాలా గ్రహాలు మారుతూ ఉంటాయి, ఆ నక్షత్రాల మీదకి మారుతుంటాయి, వాటిలో అవి మారుతూ ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు మనకి మారడం వల్ల, ఆ సంయోగం వల్ల మంచి మంచి ఫలితాలు ఒక్కొక్కసారి ఇస్తూ ఉంటే, ఒక్కొక్కసారి మిశ్రమ ఫలితాలు ఇస్తుంటే, మరొక్కసారి ఏం చేస్తుంటాయంటే కొంతమందికి మాత్రమే మంచి ఫలితాలు ఇస్తూ మరి కొంతమందికి మిశ్రమ ఫలితాలు ఇస్తూ ఉంటాయి. అంటే చిత్ర విచిత్రాలు జరుగుతూ ఉంటాయి మన ఖగోళంలో ఎప్పటికప్పుడు. అయితే ఇప్పుడు మనకి ఆగస్టులో అనగా 30వ తారీఖు ఈ మంత్ ఎండింగ్లో మనకి బుధుడు సింహరాశిలోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ సింహరాశిలోకి ఈ బుధుడు సంచారం వెళ్ళడం వల్ల ఎవరెవరికి బాగుంటుందంటే, అంటే ఆల్మోస్ట్ 12 రాశుల వారికి ఏంటేంటి ఇస్తున్నాడు? ధనలాభము, వివాహ అవకాశాలు, గత కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి వివాహాలు అవ్వని వారికి వివాహాలు అయ్యే యోగ్యతతో పాటు ఆభరణాలు కొనుగోలు, దీంతో పాటుగా కమ్యూనికేషను, తెలివితేటలు, బుధుడు బుద్ధి ప్రదాత కదా, తెలివితేటలు, కమ్యూనికేషను, వ్యాపారంలో విశేషమైన లాభాలు రావడము, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వాళ్ళకి కూడా ఇది మంచి సమయం కాబట్టి ఇప్పుడు 29 వరకు అంటే ఆగస్టు 29 వరకు ఆ వ్యాపారం చేయాలా వద్దా, అసలు వ్యాపారం నాకు సెట్ అవుతుందా లేదా, ఇలాగ మదన పడుతూ ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ఈ బుధుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వ్యాపారాలకు మంచి లాభాలను ఇస్తానండి హో అంటూ మంచి అవకాశాన్ని తీసుకొచ్చిస్తున్నాడు అనమాట. దీన్ని మనం ఉపయోగించుకోవడంలోనే ఇబ్బంది అంతే తప్ప వాళ్ళు గ్రహాలు ఇచ్చేవన్నీ ఇస్తూనే ఉంటాయి. అయితే వ్యాపారం చేస్తున్న వాళ్ళకి విశేషమైన వృద్ధి లాభం రావడము, వ్యాపార అభివృద్ధి రావడము, లాభాలు రావడము, విస్తరణకు అవకాశాలు రావడము, ఇలాగా మంచి మంచి మార్పులు తీసుకొస్తున్నాడు. తర్వాత దీంతో పాటు కమ్యూనికేషన్ అంటే మీడియా రంగంలో ఉన్న వాళ్లకు, సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, చలనచిత్ర అంటే టీవీ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇలాగా కమ్యూనికేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి విశేషమైన అవకాశాలు, పారితోషికాలు, ఆ తర్వాత మంచి పేరు ప్రఖ్యాతలు ఇలాగా బుధుడు ఇవ్వబోతున్నాడు అన్నమాట. ఇలాగా మన బుధగ్రహము ఇవ్వబోతోంది. అయితే దీంతో పాటు సూర్యుడు కూడా సింహరాశిలోనే ఉండడం వల్ల బుధుడు సూర్యుడు ఇంకా విశేషమైన అనుగ్రహం అండి ఇది. ఈ రెండు అత్యంత పవర్ఫుల్ గ్రహాలు కాబట్టి ఇంకా ఎక్కువగా అంటే బంగారానికి మంచి సువాసన వస్తే ఎలా ఉంటుంది, అలాగుంటుందన్నమాట. అయితే ఈ అనుగ్రహం వల్ల బుధుడు తెలివితేటలు, ధనలాభాలు ఇవన్నీ ఇస్తుంటే ఈ సూర్యగ్రహము రవిగ్రహం ఏమిస్తుంది? శక్తిని, పదవులను, రాజయోగాలను కూడా కలిగిస్తుంది. దీంతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తున్నాడు. అయితే ఈ బుధుడు కంబస్ట్ అవ్వడం వల్ల బుధుడు శక్తి కొంత మేరకు, మరి ఎక్కువ శాతం కాకుండా కొంత మేరకు తగ్గే అవకాశం కనబడుతుంది. అది అందరికీ కాదు. గోచార రీత్యా తుల, ధనస్సు మరియు కుంభరాశుల వాళ్ళకి కొంచెం ఎక్కువగా ఫలితాలు ఇస్తున్నాడు అనమాట. అయితే మరి ఈ గోచార రీత్యా చూసినట్టయితే కనుక ఈ 12 రాశుల వాళ్ళకి బుధుడు యొక్క సింహ గోచార యోగం అన్నమాట. ఈ యోగంలో ఈ ఫలితాలు మేషరాశి వారి నుంచి 12 రాశుల వారికి ఎలా ఉంటోంది అనే అంశంలో మనము ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనేది సవివరంగా మీకు తెలియజేస్తాను. అయితే ఈ 2025 ఆగస్టు 30న బుధుడు సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఈ సంచార ఫలితంగా మనకి మేషాది ద్వాదశ రాశుల వారికి మొత్తంగా అందరికీ ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు, మిశ్రమ ఫలితాలా లేదంటే విశేషమైన ఫలితాలా అనేది కనుక చెప్పుకున్నట్టయితే తులా, ధనస్సు, కుంభ ఈ మూడు రాశుల వారికి విశేషమైన ఫలితాలు, ధనలాభము, కుటుంబ వృద్ధి, తర్వాత ఆభరణాలు కొనుక్కోవడము, భూమి, వస్తువు, వాహనాలు కొనుక్కోవడము, తర్వాత వ్యాపార వృద్ధి, కమ్యూనికేషన్లో మంచి డెవలప్మెంట్ రావడము, ఇలాగా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము, ఇలాగ వాళ్ళు ఏదైతే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇస్తున్నాడు. అయితే ఇప్పుడు మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రంగానికి ఎలా ఉంటోంది అనేది సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి వృషభ రాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ బుధ యొక్క సంచారం వల్ల ఎటువంటి ఫలితాలు విద్యార్థులకు వస్తోంది అంటే కనుక సాధారణమైన ఫలితాలే వస్తున్నాయి. మీరు క్రమశిక్షణతో చదవడము, మీ గోల్స్ సెట్ చేసుకోవడము, స్కాలర్షిప్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూస్లో ఆల్రెడీ ఇంటర్వ్యూ ఇచ్చి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు, లేదంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయడానికి కానీ, ఇలాగా మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలు కొంత స్లోగా వెళ్ళే అవకాశాలు కనబడుతున్నాయి. అంటే నిరాశ చెంది ఇంకా నాకు రాదు అన్నట్టుగా కాకుండా కొంచెం కష్టపడి సమయాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే కనుక ప్రమోషన్స్కి ఇది చక్కని అనువైన సమయము. మీరు ఏ ప్రయత్నాలు చేసినా ప్రమోషన్స్ కోసము అది సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే శ్రమకు తగిన ఫలితాన్ని మీరు ఈ సమయంలో పొందబోతుంటారు. అదే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక విశేషమైన లాభాలు మీకు వచ్చే దిశ కనపడుతోంది. మూసేసిన వ్యాపారాలు తిరిగి మళ్ళా మీరు ఓపెన్ చేసినట్టయితే కనుక సక్సెస్ అయ్యే అవకాశము, లాభాలు వచ్చే అవకాశము కనబడుతోంది. అయితే పెట్టుబడులు చేసేటప్పుడు మాత్రము కొంత జాగ్రత్తలు తీసుకోండి. ఎలా పడితే అలా కాకుండా, ఏది పడితే దానిలో కాకుండా మీరు ఒక మంచి సంస్థను కానీ లేదా మంచి దిశలో కనుక మీరు పెట్టుబడులు పెట్టినట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. లేదు అంటే కనుక విపరీతమైన నష్టాలు లక్షల్లో చూడవలసిన పరిస్థితి వస్తుంది. జాగ్రత్తలు తీసుకోండి. అయితే విదేశాలలో పెట్టుబడులు పెట్టాలి, మేము అక్కడ మా వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అనుకుంటే కనుక దానికి సంబంధించిన నిర్ణయాలు కూడా మీరు ఈ సమయంలో తీసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు ఇప్పటి నుంచే ప్రారంభించుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక మంచి దిగుబడి వచ్చే అవకాశం కనబడుతోంది. కాకపోతే నీటికి సంబంధించిన అతివృష్టి కానీ అనావృష్టి కానీ ఏర్పడే అవకాశం ఉంది. దీని విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. విత్తనాల ఎంపికల్లోనూ క్రిమి సంహారక మందుల ఎంపికలోనూ జాగ్రత్తలు తీసుకోండి. కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కొన్ని కొన్ని సమస్యలు గత కొంతకాలంగా మిమ్మల్ని వేధిస్తూ బాధిస్తున్న సమస్యలు ఈ సమయంలో తీరే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. కొంత ఊరట కలిగి సానుకూలమైన వాతావరణం మీ కుటుంబంలో కనబడబోతోంది. అయితే ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే కనుక కొత్తగా ఎటువంటి అనారోగ్య సూచనలు అయితే కనిపించట్లేదు. కానీ గతంలో ఏమైనా మీరు ఇబ్బందులు పడి ఉంటే కనుక, అంటే క్రానికల్ డిసీజెస్ ఏమైనా ఉండడం కానీ లేదా జెనెటికల్ డిసీజెస్ ఏమైనా ఉండడం కానీ ఇలాంటివి ఏమైనా కనుక గతంలో ఉండి ఉంటే వాటి విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని కొన్ని ఇబ్బందికరమైన అనారోగ్యాలు తల ఎత్తేటట్టుగా కనబడుతోంది. హార్ట్కి సంబంధించి, కిడ్నీస్కి సంబంధించి, తరువాత జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఇబ్బందులు కానీ ఆపరేషన్లు కానీ జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుని తక్షణమే డాక్టర్ పర్యవేక్షణ చూసుకోండి. అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక ప్రతిష్టాపనలో పురోగతి కనపడ్డము, మీ యొక్క నాయకత్వ లక్షణాలు ఇప్పుడు ప్రజల్లోకి వెలుగులోకి రావడము, మిమ్మల్ని నమ్మి మీరంటే ఒక అభిమానము ఏర్పరచుకునేటట్టుగా కనపడుతోంది. ఏవైనా పథకాలు కానీ లేదా ప్రణాళికలు కానీ ఏవైనా వెయ్యాలి అని అనుకున్నా లేదా అది ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకున్నా ఇటువంటి వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకుని అధిష్టానం కానీ మీ శ్రేయోభిలాషుల యొక్క సలహా తీసుకుని కనుక మీరు ప్రజల్లోకి ఏవైనా పథకాలు కానీ స్కీములు కానీ ఇలాంటివి ప్రవేశపెట్టాలి అంటే కనుక ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఇందాక చెప్పినట్టుగా కొన్ని కొన్ని వ్యాపారాలు, అది ఇనుముకు సంబంధించి, తర్వాత ప్లాస్టిక్కి సంబంధించి, ఫ్యాషన్కి సంబంధించి, అంటే సెంట్లు కానీ ఫ్యాషన్ డిజైనింగ్కి సంబంధించినవి కానీ ఇలాగా అంటే సౌందర్యానికి సంబంధించిన ఫ్యాషన్కి సంబంధించిన ఉత్పత్తుల తయారీ కానీ లేదా వ్యాపారం కానీ చేస్తున్న వాళ్ళు ఒకంత ఆలోచించి విస్తరణ కోసం కానీ లేదా అంటే కొత్తగా రావడానికి కానీ మీ ప్యాషన్కి సంబంధించి జాగ్రత్తలు తీసుకుని శ్రేయోభిలాషుల సలహా తీసుకుని ముందుకు వెళ్ళినట్టయితే లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము మీ యొక్క దగ్గర అంటే మీ నవగ్రహ ఆలయంలో మీ పరిసర ప్రాంతాల్లో నవగ్రహ ఆలయం ఉంటే ప్రత్యేకంగా సూర్యుడికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమైనా చేసుకోవడం కానీ, మంత్రజపం చేసుకోవడం కానీ, లేదా ఆలయ దర్శనము ప్రతి ఆదివారము ఒక నిష్టగా పెట్టుకుని స్వామివారి దేవాలయానికి వెళ్ళడము, అక్కడ మీ పేరిట అర్చన చేయించుకోవడం కనుక చేసినట్టయితే కనుక కొంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే ఓవరాల్గా ఈ 12 రాసుల వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, నెంబర్ 1, ప్రతి బుధవారం రోజు నీలి రంగు వస్త్రాలను ధరించి మీరు ఏదైనా పని చేసుకున్నట్టయితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అయితే బుధుడికి అష్టోత్తర నామాలు చదవడము, బుధుడికి సంబంధించినటువంటి ఏదైనా దాన ధర్మాలు కానీ, లేదా అంటే జపాలు కానీ, ఇలా మీ శక్తి అనుసారము చేసుకోవడంతో పాటు బ్రాహ్మణులకు నీలిరంగు వస్త్రాలను, ఆకుపచ్చ వస్త్రాలను, ఆహారము, పసుపు ఇవి మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకున్నట్టయితే ఓవరాల్గా 12 రాసుల వాళ్ళకి ఇవే వర్తిస్తాయి. ఇండివిజువల్గా రాసుల వైజు చెప్పుకునే పరిహారాలు అవి చేసుకుంటూ ఇవి కూడా చేసుకున్నట్టయితే బుధగ్రహం యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండేందుకు, ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే పోయేందుకు అనమాట. అయితే నాలుగవది, వ్యాపార, ఉద్యోగము, పెట్టుబడులు ఇలాంటి నిర్ణయాలు ఏవైనా తీసుకునేటప్పుడు శుభ రోజులు చూసుకోండి. అంటే మంచి రోజులు ఏవైనా చూసుకొని మీ పెద్దల్ని అడగడం కానీ, లేదా జ్యోతిష పండితులను అడగడం కానీ, ఇలాంటివి ఏమైనా చూసుకొని కనుక చేసినట్టయితే, ముందుకెళ్ళినట్టయితే నెగిటివ్ లేకుండా సక్సెస్తో ముందుకెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఈ విషయంలో ఈ అంశాలను పరిగణలోకి తీసుకుని అందరూ మంచిగా ఉండాలి, సక్సెస్ అవ్వాలి, అన్ని సానుకూలమైన ఫలితాలే పొందాలి అని మనసారా కోరుకుంటూ నమస్తే.